South Africa England మధ్య వన్డే సిరీస్ జరుగుతోంది. ఈ సిరీస్లో సౌత్ ఆఫ్రికా బౌలర్లు ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్కు చుక్కలు చూపించారు.
Taste Daily. Taste the Daily.
తమ డేంజరస్ బౌలింగ్తో ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్కు చెమటలు పట్టించారనే చెప్పాలి. స్ట్రాంగ్ బ్యాటింగ్ టీమ్గా పేరు తెచ్చుకున్న ఇంగ్లాండ్ అత్యంత తక్కువ స్కోర్కే ఆల్అవుట్ అయింది. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న సౌత్ ఆఫ్రికా పదమూడు పరుగులకే ఫస్ట్ వికెట్ను పడగొట్టింది. బెన్ డకెట్, జో రూట్ కూడా వెంట వెంటనే అవుట్ అయిపోయారు. జేమీ స్మిత్, హ్యారీ బ్రూక్ కలిసి స్కోర్ను ఎనభై రెండు పరుగులకు చేర్చారు. కానీ ఆ తర్వాతే అసలు గేమ్ మొదలైంది. రెండు వికెట్ల నష్టానికి ఎనభై రెండు పరుగులు చేసిన ఇంగ్లాండ్ నూట ముప్పై ఒక్క పరుగులకే ఆల్అవుట్ అయింది.
Taste Daily. Taste the Daily.
మొత్తంగా ఇంగ్లాండ్ ఆడింది ఇరవై నాలుగు పాయింట్ మూడు ఓవర్లు మాత్రమే. ఇక బ్యాటింగ్ మొదలుపెట్టిన సౌత్ ఆఫ్రికా ఇరవై పాయింట్ ఐదు ఓవర్లలో మ్యాచ్ను ముగించేసింది.